హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. విద్యార్థులకు అలర్ట్, అక్టోబర్ ఆరున కాలేజీలు బంద్. కారణం ఏంటో తెలుసా? తెలంగాణలో దసరా సెలవుల అనంతరం శనివారం లేదా సోమవారం నాడు కాలేజీలు అయితే తిరిగి ప్రారంభం కావాల్సి ఉంది. ఈ క్రమంలో అక్టోబర్ ఆరు నుంచి ప్రైవేటు కాలేజీలు బంద్ కూడా సిద్ధమవుతున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడంలో ప్రభుత్వం ఆలస్యం చేస్తుండడంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ కు సంబంధించి గతంలో పన్నెండు వందల కోట్లు విడుదల చేస్తామని హామీ ఇచ్చినా ఇంతవరకు నిధులు విడుదల చేయకపోవడంతో అక్టోబర్ ఆరు నుంచి నిరవధిక సమ్మెకైతే వెళ్లాలని యోచిస్తున్నాయి. తెలంగాణలో ప్రస్తుతం దసరా సెలవులు కొనసాగుతున్నాయి. చాలా వరకు విద్యా సంస్థలు సోమవారం నుంచి తిరిగి ప్రారంభం కూడా కానున్నాయి. అయితే సోమవారం అనగా అక్టోబర్ ఆరున కాలేజీలకు సెలవు అని కూడా తెలుస్తుంది. అలాగే ఆరవ తేదీ నుంచి కాలేజీలు నిరవధిక వాయిదా పడే అవకాశం కూడా ఉంది అని కూడా అంటున్నారు. మరి కాలేజీలు ఎందుకు బంద్ కానున్నాయి అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు కాలేజీలు మరొకసారి బంద్ బాట పట్టనున్నాయి. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఇంకా కూడా విడుదల చేయకపోవడంతో ప్రైవేట్ కాలేజీలు బంద్ బాట పట్టేందుకు కూడా రెడీ అవుతున్నాయి. దీనిలో భాగంగా ఈ నెల ఆరు నుంచి కాలేజీల బంద్ నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. దీనిపైన బుధవారం సాయంత్రంలోగా నిర్ణయం వెలువడే అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. ప్రస్తుతం తెలంగాణలో విద్యా సంస్థలకు దసరా సెలవులు ఉన్నాయి. సోమవారం నుంచి కాలేజీలు తిరిగి ప్రారంభం కూడా కావాల్సి ఉండగా ప్రైవేట్ కాలేజీలను మాత్రం తిరిగి తెరవద్దని నిర్ణయించినట్టు కూడా తెలుస్తోంది. ఇక సెప్టెంబర్ నెలలో కూడా కాలేజీ ఫీజులు, ఆ రియంబర్స్మెంట్ బకాయిలను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బంద్ కూడా పిలుపునిచ్చిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. అయినా కూడా సెప్టెంబర్ పదిహేనున కాలేజీ బంద్ కూడా పిలుపునిచ్చాయి ఈ విషయం పైన, అది కూడా విజయవంతమైంది. మరి కాలేజీల బంద్ కావడంతో ప్రభుత్వం యాజమాన్యాలలో చర్చలు కూడా జరిపింది. దీనిలోని భాగంగా దసరా పండుగకు ముందు ఆరు వందల కోట్లు, దీపావళి తర్వాత మరొక ఆరు వందల కోట్లు, మొత్తం పన్నెండు వందల బకాయిలను కూడా రిలీజ్ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీంతోని యాజమాన్యాలు కూడా బంద్నైతే విరమించాయి. మరి అయితే బంద్ విరమించి రెండు వారాలు కూడా పూర్తయింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. ఈ క్రమంలో తాజాగా కాలేజీ యాజమాన్యులు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్ బాబు ఇతర అధికారులతో సమావేశం అయ్యారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కూడా కోరారు. దీనిపైన ప్రభుత్వం స్పందిస్తూ ప్రస్తుతం నిధులు లేవని, రెండు నెలల వరకు బకాయిలు విడుదల చేయడం కష్టమని కూడా తెలిపిందని సమాచారం. ఇక దీంతోని Federation of Association of Telangana Higher Education ప్రతినిధులు బుధవారం అనగా హైదరాబాద్ లో అత్యవసర సమావేశం కూడా కానున్నారు. సమావేశంలో కాలేజీల బంద్ సహా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే దసరా సెలవుల తర్వాత అనగా అక్టోబర్ ఆరు నుంచి నిరవధికంగా కాలేజీలకు బంద్ చేయాలని కూడా ఆలోచిస్తున్నట్టు సమాచారం. నిర్వహించే భేటీలో కూడా బంద్ గురించి అధికార ప్రకటన కూడా చేయనున్నారు. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel subscribe చేయండి.